మాజీ సీఎం kcr జన్మదినాన్ని పురస్కరించుకుని అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలతో కలిసి తుకారాం గేట్లోని శ్రీ పహాడి హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. kcr నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా వారు అర్చన చేయించడం జరిగింది. అనంతరం కార్పొరేటర్ పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వరాష్ట్ర కలను సాకారం చేయడంతో పాటు కోట్లాడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న ఘనత మహానేత kcr కి దక్కుతుందని ఆమె అన్నారు. అంతేకాకుండా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు kcr అని ఆమె కొనియాడారు.
Long live, long live. జై kcr, జై kcr, జై kcr. Happy birthday kcr. Long live, long live, long live, long live.
జై తెలంగాణ, జై Telangana.
Happy birthday to kcr.
Happy birthday, dear kcr. Happy birthday to you kcr. Happy birthday to you.
Seenu, నువ్వు తినిపి సీను kcr కు. అంతే, నేను చెప్పినా ఆమె.
అందరూ వస్తారా?
ఫస్ట్ ఆమెకి.
అందరూ వస్తారు. దగ్గర రాజుభాయ్ అయిపోయింది.